बीजेपी एक सरकार बने तो आपकी उनके लिए क्या सलाह रहेगी इस वक्त जब वो एनडीए के साथ हैं और क्लियर एक उन्होंने कहा नहीं है कि आगे उनका क्या प्लान ऑफ एक्शन होगा, वो बताएंगे, तो क्या आप कोशिश करेंगे पर्सनली आपकी तरफ से?
जहां तक मेरा सुझाव मोदी जी को, मोदी जी का guarantee की वारंटी खत्म हो चुकी है, इसीलिए मोदी जी तुरंत जिम्मेदारी लेकर इस्तीफा दिए तो प्रधानमंत्री कुर्सी को उनके लिए शोभा है। इसीलिए मैं एक ही मोदी जी से डिमांड करता हूं कि तुरंत आप प्रधानमंत्री कुर्सी को इस्तीफा दे दीजिए, क्योंकि आपके वारंटी की guarantee खत्म हो चुकी है। और दूसरी बात रहा ये जो अलायंस के बारे में, इंडिया अलायंस या कोई आए कोई गए, ये जिम्मेदारी मेरे नहीं है। मेरे जिम्मेदारी है तेलंगाना सरकार चलाने का, तेलंगाना कांग्रेस पार्टी को चलाने का जिम्मेदारी है। मैं गैर जिम्मेदारी के काम नहीं करता हूँ। जो जिम्मेदारी लोग हैं वो जिम्मेदारी लोग जिम्मेदारी निभाएंगे। वो यहाँ पर चर्चा नहीं होगी, दिल्ली में होगी। आपको कुछ भी अगर ऐसा ही कुछ संशय रहा तो मुझे पूछो, मैं दिल्ली में फिर पूछ लेके फिर वापस बोलूंगा मैं।
सर, आपका रोल बहुत अहम रहा है सर, खास करके तेलंगाना का भी रोल अहम रहा है इस चुनाव प्रचार के दौरान। तो पर्सनली आप स्टार कैंपेनर भी रहे, तो पर्सनली आपको सुझाव देंगे चंद्रबाबू नायडू को, नीतीश कुमार को, खास करके चंद्रबाबू नायडू जो जिनसे आपके ताल्लुकात पहले बहुत अच्छे थे?
अरे सबसे सबका ताल्लुकात है, कौन किससे पहचानते नहीं। जितने सारे लोग हैं, नीतीश कुमार जी पहले कांग्रेस पार्टी के साथ भी काम किए, बहुत सारे लोग कांग्रेस पार्टी के साथ किए, सो वाले आज एनडीए के अलायंस में है या एनडीए में जो लोग हैं अभी इंडिया अलायंस में भी है। ये सब सारे प्रदेश लेवल पे चर्चा नहीं होने वाले हैं, नेशनल लेवल पे चर्चा होने वाले हैं। नेशनल लेवल पे अभी अलायंस का, इंडिया अलायंस का कुछ मीटिंग चल रहा है, मीटिंग में जो तय करेगा वो हिसाब से इंडिया अलायंस आगे जाएगा।
సార్, దేశంలో మరోసారి సంకీర్ణ ప్రభుత్వ కాలం మొదలైంది.
రైట్, ఒక విషయం అంటే ఏపీ ఎన్నికల ప్రచారంలో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని ఒక హామీ ఇచ్చారు. ఇవాళ కేంద్రంలో అధికారం ఎన్డీఏ కూటమి అటువంటి ఆఫర్ ఏమన్నా చంద్రబాబుకి ఇస్తే మేము మా దాంట్లో చేరితే మీరు అనుకుంటున్న తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్పెషల్ స్టేటస్ ఇస్తాం.
నిన్న రాహుల్ గాంధీ గారి పత్రికా సమావేశం చూస్తే మీకు అందరికి స్పష్టత వచ్చి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మా మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండ్రు. మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిన మాటకు, పార్లమెంటులో చేసిన చట్టానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నదని రాహుల్ గాంధీ గారు విస్పష్టంగా ఆంధ్రప్రదేశ్కు హామీ ఇవ్వడం జరిగింది. ఇది చట్టబద్ధతతో కూడుకున్న హామీ, ఎన్నికల హామీ కాదు. అది 2014లోనే రాష్ట్ర పునర్విభజన చట్టంలో నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పడం జరిగింది. నిన్న జరిగిన రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు పత్రికా సమావేశంలో రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని పునరుద్ఘాటించిండ్రు, మేము కట్టుబడి ఉన్నాము అని. ఎవరికైనా ఎలాంటి శశభిషలు అనుమానాలు అక్కర్లేదు. ఆనాడు పార్లమెంటులో చేసిన చట్టానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది.
సార్, దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు మళ్ళా ప్రారంభమైనాయి. దేశ రాజకీయ సుస్థిరత కోణంలో ఇవి ఎంతవరకు సమంజసం? మీరు ఎన్నికల ప్రచార అంశంలో రాజకీయ అంటే రిజర్వేషన్ల రద్దు అంశంతో తార్కాణాలు తీసుకున్నారు విమర్శకులు అయితే. ఆ కోణంలో ఇది రాజకీయ సుస్థిరత మీద ఎట్లా ప్రభావం చూపుతారు?
అంటే డెఫినెట్గా ఈరోజు 42% బీజేపీకి వచ్చి 41% ఇండియా కూటమికి వచ్చిందంటేనే ప్రజల ఆలోచనలో మార్పు వచ్చింది. మరీ ప్రధానంగా వారణాసి ప్రధానమంత్రి గారు పోటీ చేసిన ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చినాయి. ఈరోజు సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 40 పైగా సీట్లను సాధించడం జరిగింది. 37 స్థానాలు సమాజ్వాదీ పార్టీకి వచ్చినాయి, 7 కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అంటే దాదాపుగా 42 స్థానాలు సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉత్తరప్రదేశ్లో గెలవడం జరిగింది. రెండవది ఫైజాబాద్ పార్లమెంట్. ఫైజాబాద్ పార్లమెంట్ అంటే Ayodhya రామ మందిరం ఎక్కడైతే నిర్మించిండ్రో ఆ పార్లమెంట్లో బీజేపీ ఓటమి చెందింది. అంటే రాముడి పేరు మీద ఎన్నికల ఓట్ల యాచక వృత్తి చేపట్టడాన్ని రాముడు కూడా క్షమించలేదు. రాముడి పేరు మీద యాచక వృత్తికి పాల్పడ్డ బీజేపీని Ayodhya మందిరం ఉన్న Ayodhya ప్రాంతంలో ఉన్న ఫైజాబాద్ పార్లమెంట్లో బీజేపీని ఓడించడం ద్వారా భారతీయ జనతా పార్టీ నాయకులకు దేవుడు కూడా గుణపాఠం చెప్పిండు. ఈ అంశాలన్నీ కూడా మన కళ్ళ ముందే జరిగినాయి. మోడీ గ్యారెంటీ మీద ప్రజలు తీర్పిచ్చిండ్రు, మోడీ గ్యారంటీని తిరస్కరించిండ్రు. రాముడి తలంబ్రాల పేరు మీద ఓట్లు కొల్లగొట్టాలని చూస్తే రామ మందిరం నిర్మించిన Ayodhya ఉండే పార్లమెంటు నియోజకవర్గం ఫైజాబాద్లోనే బీజేపీని ఓడించడం జరిగింది, ప్రజలు తిరస్కరించడం జరిగింది. కాబట్టి దేవుడి పేరు మీద ఓట్లు పొందాలన్న దురాశ బీజేపీకి మంచిది కాదు. ఇవన్నీ కూడా ప్రజలిచ్చిన తీర్పు. ఈ తీర్పును దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించుకోవాలి.
సార్, మీరు 100 రోజులకు ఎన్నికలు నిర్ణయిస్తామని చెప్పారు సార్ మీరు భాషణంలో.
సార్ మీ మిత్రపక్షం సిపిఐ మాట్లాడుతూ టీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకుల సిండికేట్ ఇవ్వడం వల్లే కాంగ్రెస్ ఓడిపోయిందని చెప్పి
కానీ 17 సొంత సీట్లు మహబూబ్నగర్లో ఓడిపోయారు,
ఇంకోటి.
వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు స్వేచ్ఛగా చెప్పొచ్చు. వారి స్వేచ్ఛను నేను హరించను. వారు స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పొచ్చు. Thank you.